Hi friends, full snow ఉంది. సరదాగా గ్రీన్ టీ తాగుతూ ఒక విషయాన్ని మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. టీవీ సీరియల్స్ మీద పడ్డాను కదండి, మీరు గమనించే ఉంటారు. టీవీ సీరియల్స్లో ఏ స్థాయి సి గ్రేడ్ టేకింగ్ అనేది మనకు కనిపిస్తోందో, కనీసం డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించలేనటువంటి స్థితిలో స్క్రిప్టులు రాసుకునే టీవీ సీరియల్స్ను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక పిల్లవాడు తప్పిపోయాడు అనుకోండి, లేదా ఒక అమ్మాయి తప్పిపోయింది అనుకోండి, చిన్నప్పుడే పాప, లేదు ఎవరన్నా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు, లేదు ఏ కుంభమేళాలోనో ఏ మహాలయ అమావాస్యలోనో పుష్కరాల్లోనో తప్పిపోయారు అనుకోండి. పెద్ద కుటుంబం, బాగా డబ్బులున్న కుటుంబం ఉందనుకోండి, ఒక పదిహేను ఏళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత నేనే మీ కూతురిని అని చెప్పి ఎవరైనా వచ్చారనుకోండి, ఎవరైనా ఏం చేస్తారండి? డబ్బులున్న వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తారండి. నిజానికి ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి పెద్ద డబ్బులు కూడా అవసరం లేదు, కానీ అలాంటి కేసెస్లో, అలాంటి సినారియోస్లో డెఫినెట్గా డిఎన్ఏ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయిస్తారు. కానీ టీవీ సీరియల్స్లో అలాంటి సంఘటనలు జరిగినా సరే డిఎన్ఏ టెస్ట్ జోలికి కూడా వెళ్ళరండి. ఎందుకని? చూసే ప్రేక్షకులు గొర్రెలు, బుర్రలేని గొర్రెలు అన్నటువంటి ఫీలింగ్ అనమాట. radha manoharam అనే టీవీ సీరియల్ గురించి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఎప్పుడో చేయించాల్సినటువంటి డిఎన్ఏ టెస్టును బహుశా మళ్ళీ ఇప్పుడు చేయిస్తారేమో, మనకు తెలియట్లేదు. కానీ నేను నీ అమ్మాయిని, నేను మీ అబ్బాయిని అని చెప్పి ఎవరైనా వచ్చారా, ఇమ్మీడియట్గా డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళడం అన్నది సర్వసాధారణమైనటువంటి విషయం. రెండు వేల పదిహేడు కేసు ఒకటి చెప్తానండి. ఢిల్లీలో జరిగింది, north east part of the Delhi. అందులో ఒక ఎనిమిది సంవత్సరాల పిల్లవాడు తప్పిపోయాడు. తప్పిపోయాడా, ఎవరైనా కిడ్నాప్ చేశారా ఏంటి అనే సంగతి తర్వాత. మొత్తానికి ఆ పిల్లవాడు ఒకరోజు అకస్మాత్తుగా కనిపించలేదు. ఇక ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. తల్లి పాపం వెతికింది వెతికింది, పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టింది. ఆ తర్వాత హెబియస్ కార్పస్ పిటిషన్ కూడా ఫైల్ చేశారు. మొత్తానికి పోలీసులు కింద మీద పడి ఓ పిల్లవాడిని ఒకరిని తీసుకొని వచ్చారు, ఒక యువకుడిని తీసుకొని వచ్చారు. ఇగో ఇతనే నీ కొడుకు అని చెప్పి తీసుకొచ్చారు. తల్లికండి ఒక ఇన్స్టింక్ట్ అనేది ఉంటుందండి. బేసిక్ ఇన్స్టింక్ట్స్ కొన్ని ఉంటాయి మనిషికి. ఆ బేసిక్ ఇన్స్టింక్ట్స్లో ఒకటి తల్లి యొక్క ఇన్స్టింక్ట్. అది మనము మాటల్లో చెప్పలేము, వివరించలేము. జంతువుల్లో కూడా ఉంటుంది, మనుషుల్లో కూడా ఉంటుంది. జంతువులలో అయితే ఇంకా అసలు టైగర్ గురించి మనము స్టడీ చేసామంటే చాలా చాలా విషయాలు తెలుస్తాయి. ఎప్పుడైనా చెప్తాను నేను మీకు. పులి అండి, బాబా బాబా అసలు ఎట్లా గుర్తుపడుతుంది ఏంటి అనేది తెలిస్తే షాక్ అయిపోతాం.
ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత కూడా మామూలుగా పులి రెండు మూడు సంవత్సరాలు తన పిల్లల్ని సాకి వదిలేస్తుంది, పట్టించుకోదు. అంటే దాని ట్రైనింగ్ ఇచ్చేసి ఆ తర్వాత వదిలేస్తుంది. ఎవరి తిప్పలు వాళ్ళు బతుకుతారనమాట. పులి పిల్లలు కూడా ఇండివిజువాలిటీ వచ్చిన తర్వాత ఒక టెరిటరీ ఏర్పాటు చేసుకొని బతుకుతూ ఉంటాయి. కానీ ఏ ఏడేళ్లకో ఎనిమిదేళ్లకో తొమ్మిదేళ్లకో చూసినా కానీ తల్లి పులి అప్పటికి అది బాగా ఓల్డ్ అయిపోయి ఉంటుంది. బట్ స్టిల్ పిల్లల్ని గుర్తుపట్టగలుగుతుందండి. అంటే అసలు జంతువులలో కూడా ఒక ఇన్స్టింక్ట్ అనేది ఉంది. సేమ్ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఢిల్లీ కేసులో కూడా తల్లికి ఒక ఇన్స్టింక్ట్ అనేది చెప్తోందండి, ఇతను నా కొడుకు కాదు, పోలీసులు తీసుకొని వచ్చారు, బట్ స్టిల్ వీడు మా అబ్బాయి కాదు అనేది బేసిక్ ఇన్స్టింక్ట్ చెప్తోంది. చెప్పేవరకు తల్లి కోర్టు ద్వారా వెళ్ళి డిఎన్ఏకి ఫైల్ చేసింది. జనరల్గా బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, పైసలు ఉన్న వాళ్ళేమో ఏది radha manoharam serial లో మంచి క్యాష్ పార్టీని చూపిస్తున్నారు కదా, పెద్ద పెద్ద స్కూల్స్ నడుపుతూ వాళ్ళే డైరెక్ట్గా చేయించగలరు, ఏమైనా చేయగలరు. బట్ అలాంటి పరిస్థితి లేదనుకోండి, ఏం చేస్తారు పేదవాళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళు త్రూ కోర్టు వెళ్తారు. లేకపోతే పోలీసు వాళ్ళు ఏం చెప్పొచ్చు, వీడే నీ కొడుకు తీసుకో అని చెప్పి బలవంతంగా అంటగట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకని కేసు క్లోజ్ చేయడానికి కూడా కావచ్చుగా, ఒత్తిడి పెరుగుతూ ఉంటే. అయితే ఆ తల్లి ఇన్స్టింక్ట్ వీడు నా కొడుకు కాదు అని చెప్పేసరికి డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని చెప్పి త్రూ కోర్టు వెళ్ళింది. వెళ్ళే వరకు డిఎన్ఏ టెస్ట్ చేయించారండి. అందులో బయటపడింది అసలు ఆ తల్లి డిఎన్ఏ పిల్లవాడి డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు. క్లియర్ కట్గా వాడు ఈమె పిల్లవాడు కాదు అన్న విషయం తెలిసిపోయింది. కోర్టు పోలీసుల నెత్తి మీద మొట్టికాయలు వేసింది. ఇప్పుడు పోలీసులకు రెండు కేసులు మెడకు చుట్టుకున్నాయి. ఏంటా రెండు కేసులు? ఫస్ట్ ఈ తల్లి కేసు పెట్టింది కదా, ఈ తల్లికి ఆమె కొడుకు ఎక్కడున్నాడు ఏంటి అనేది వెతికి తీసుకురావాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. రెండోది, ఇప్పుడు పిల్లోని పట్టుకొచ్చారు కదా, ఎక్కడి నుంచి అనాథ శరణాలయం నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మొత్తానికి. ఆ పిల్లవాడికి ఒరిజినల్ తల్లిదండ్రులు ఎవరు అది కనుక్కోవాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు పోలీసుల మెడకు చుట్టుకుంది. ఢిల్లీ పోలీసులకు సంబంధించిన కేసు చెప్తూ ఉన్నానండి. సో మీకు బేసిక్ ఇన్స్టింక్ట్, తల్లి బేసిక్ ఇన్స్టింక్టే చెప్పేస్తుంది కూతురా కాదా ఏంటి అన్నది. అది మనం మాటల్లో వర్ణించలేం. బట్ స్టిల్ సరే, బేసిక్ ఇన్స్టింక్ట్ కూడా కాసేపు పక్కన పెట్టినా డిఎన్ఏ టెస్టులు చేయించడం అన్నది సర్వసాధారణంగా జరుగుతుంది కదండి ఈ రోజుల్లో. ఇంకా ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందినటువంటి రోజుల్లో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో ఉన్నాం, పరిగెత్తే కాలంలో ఉన్నాం మనం కదా. బట్ టెక్నాలజీని వాడుకోకుండా అసలు టీవీ సీరియల్స్ చూడాలి మీరు కొన్ని. radha manoharam సీరియల్లో అంతే, ఆ కార్తీక దీపంలో దీప పాత్ర, ఆమె ఒరిజినల్ తల్లిదండ్రులకు ఆమె దూరంగా ఉంటుంది, ఎక్కడో పెరిగి ఉంటుంది.
వాళ్ళ ఇంట్లో పెరిగినటువంటి అమ్మాయి వేరే ఆమె. సో మొత్తానికి కలగా పులగంగా చేసి కార్తీక దీపంలో కూడా దీప తన ఒరిజినల్ తల్లిదండ్రుల చుట్టే తిరుగుతూ ఉంటుంది, అక్కడనే కథ. కానీ ఆమెకు తన ఒరిజినల్ తల్లిదండ్రులు తెలియదు, ఆ ఒరిజినల్ తల్లిదండ్రులకు ఈమె ఎవరో తెలియదు. సేమ్ మీరు మగువా ఓ మగువా సీరియల్, చంటి అనే పాత్ర, ఒరిజినల్ తల్లి చెంచలమ్మ, ఆ ఇంట్లోనే పనోడుగా పనిచేస్తాడు, ఆ ఇంట్లోనే ఇప్పుడు గుడిసేసుకొని ఉంటున్నారు ఆ ఇంటి ఆవరణలో. కానీ ఆ చెంచలమ్మ చెంచలమ్మ మొగుడు తన ఒరిజినల్ తల్లిదండ్రులు అని చెప్పి చంటి పాత్రకు తెలియదు, వాళ్లకు ఈ చంటి తమ కొడుకు అని తెలియదు. అదొక దిక్కుమాలిన దరిద్రం లేండి. ఆ సీరియల్లో రాసినటువంటి స్క్రీన్ ప్లే కానీ కథనం కానీ వర్స్ట్ అన్నమాట. అలాగే ఇప్పుడు radha manoharam అనే సీరియల్లో మంచి మంచి యాక్టర్స్ని తీసుకొని చిన్న డిఎన్ఏ టెస్ట్తో తేలిపోయేటటువంటి విషయానికి లాగి లాగి సాగదీయడం. డిఎన్ఏ టెస్ట్ అనగానే టీవీ సీరియల్ ప్రేక్షకులు బై డిఫాల్ట్ ఇంకొకటి కూడా ఆలోచిస్తుంటారు, ఏంటో తెలుసా? దాదాపు తొంభై శాతం టీవీ సీరియల్స్లో, తొంభై అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది టీవీ సీరియల్స్లో డిఎన్ఏ టెస్ట్ అనగానే ఆ డిఎన్ఏ టెస్ట్ ఫెయిల్ అయిపోవడాలు, ఆ డిఎన్ఏ టెస్టును విలనీయులు మార్చడాలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనకు కూడా ఈ radha manoharam serial విశ్లేషిస్తూ మొట్టమొదటి భాగం పెట్టినప్పుడు ఒకరు కామెంట్ సెక్షన్లో రాశారు, మీరు చూడొచ్చు. చోటు అనే పేరుతో కామెంట్స్ రాస్తున్నటువంటి పర్సన్ రాశారు, చాలా డీటెయిల్డ్గా కామెంట్ రాశారు ఒక టీవీ సీరియల్కి సంబంధించి. బహుశా జీటీవీ సీరియల్ అనుకుంటాను, అమ్మాయి గారు if I remember correctly. ఆ టీవీ సీరియల్లోనట, అంటే ఆ కామెంట్ని బట్టి చెప్తూ ఉన్నాను, D N A test first education minister చేయిస్తాట, అది ఫెయిల్ అవుతుంది. తర్వాత హోమ్ మినిస్టర్ చేయిస్తాట, అది కూడా ఫెయిల్ అవుతుందంట. ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాడటండి, అది కూడా ఫెయిల్ అవుతుందంట. ఎవరు? ముఖ్యమంత్రి చేయించినటువంటి డిఎన్ఏ టెస్ట్ కూడా ఫెయిల్ అవుతుందన్నమాట. విలనీయులు రిపోర్ట్లు మారుస్తారు. ఆ సీరియల్లో వంద సార్లు డిఎన్ఏ టెస్ట్ <laughs> చేస్తే తొంభై సార్లు ఫెయిల్ అవుతూ ఉంటుంది అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ రాశారు. ఎవరో ఆ డిఎన్ఏ టెస్టు ఒక ఎన్వలప్లో పెట్టి తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారికి ఇస్తారన్నమాట. ఆన్లైన్లో కూడా రాదు అది, అది కూడా ఎన్వలప్లో వస్తుంది. ఆ ఎన్వలప్ని క్రితం రోజు రాత్రే విలనీయులు మార్చి పారేస్తారు. అది కూడా ఏంటి, సీఎం ఇంట్లో కూడా సీసీటీవీ కెమెరాలు పనిచేయవు, ఏమీ పనిచేయవు అన్నమాట. అంత ఫ్రీడమ్ తీసుకోవడం అంటారండి. రైటర్ ఫ్రీడమ్ అని ఒకటి ఉంటుంది, అది దాన్ని మించి తీసుకున్నారనుకోండి చిల్లర రైటింగ్ అని చెప్పి అంటారు. radha manoharam అనే సీరియల్ ఒక చిల్లర రైటింగ్ను తలపిస్తోంది. అటువంటి చిల్లర రైటింగ్ను తలపించే సీరియల్స్తో లో లెవెల్ ఐక్యూ కంటెంట్ని జనాల నెత్తి మీదకి వదులుతూ ఉన్నారు టీవీ సీరియల్స్ డైరెక్టర్స్, రైటర్స్. చాలా ఈజీగా అండి, ఈ పాటికి తేల్చి పారేసేయచ్చు, కథ వేరే డైరెక్షన్లోకి తీసుకెళ్ళొచ్చు, అద్భుతంగా తీయొచ్చు. ఒక ఈటీవీ లాంటి పెద్ద ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు దాన్ని కూడా ఎట్లా దుర్వినియోగం చేసుకుంటారు ఒక్కొక్కరు అనేది మీరు radha manoharam serial కథ గనక ఎట్లా లాగాడు అన్నది చూస్తే మీకు అర్థమవుతుంది. లాగుడే లాగుడు, లాగుడే లాగుడండి. హీరో హీరోయిన్ కంటే విలనీయులు చాలా యాక్టివ్గా ఉంటారు. హీరో హీరోయిన్ ఇంట్లో ఏం జరుగుతుందో విలనీయులకు ముందే తెలిసిపోతుంది.
హీరోయిన్ హీరో ఫెయిల్ అయ్యే సందర్భాలు తొంభై తొమ్మిది, వీళ్ళు గెలిచే సందర్భాలు ఒక్కటి. అది కూడా ఏంటి, ముందే విలనీయుల ఫ్యాక్టరీలో బాంబు పెట్టించడము, ఇట్లాంటి పిల్లబిత్తిరివి అనమాట. అక్కడ వీళ్ళు గుందే గెలిచారు అన్నట్టుగా చూపిస్తూ వస్తాడు డైరెక్టర్. కానీ అసలు వ్యవహారం వస్తుంది చూసారా, అసలు వ్యవహారం దగ్గర తొంభై తొమ్మిది శాతం ఈ హీరోయిన్ ఆ హీరో గారు ఇద్దరు ఫెయిల్ అవడమే. పైగా radha manoharam అనే సీరియల్లో పేరులోనేమో, సీరియల్ పేరులోనేమో రాధా మనోహర్ రెండు పేర్లు ఉన్నాయి. కానీ హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ ఎవరికి ఉంటుందంటే రాధా అనే పాత్రకు మాత్రమే ఉంటుంది. ఎందుకని, చిన్నప్పుడు ఆమె కిడ్నాప్కు గురైంది కాబట్టి, ఇప్పుడు ఆ కిడ్నాప్కు గురైనటువంటి వ్యక్తి తన తల్లిదండ్రుల ఇంట్లోనే పనిచేస్తుంది కాబట్టి ఆ రాధా అనే పాత్రకే ఎక్కువ ఇంపార్టెన్స్ అనమాట. మనోహర్ అనే పాత్రకు అసలు ఏ ఇంపార్టెన్స్ లేదండి కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో మీరు చూస్తే. పాత మిస్సమ్మ సినిమాలో మిస్సమ్మ అని చెప్పి పేరు పెట్టారు. మీరు చూస్తే చాలా తెలివిగా పేరు పెట్టారండి మిస్సమ్మ అని చెప్పి. రామారావు గారి పేరు టైటిల్లో లేదు. రామారావు గారు ఇంపార్టెంట్ కాదా? ఇంపార్టెంటే. బట్ ఓవరాల్గా మీరు చూస్తే సావిత్రి గారి పాత్ర చాలా ఇంపార్టెంట్ అందులో మిస్సమ్మ సినిమాలో. పైగా ఫైనల్గా సావిత్రి గారే వాళ్ళ కూతురు అని చెప్పి తేలుతుంది. ఆమెనే ఇంపార్టెంట్ అనమాట, ఆమెనే ప్రాబ్లమాటిక్ పర్సన్ అందులో. ఆ క్యారెక్టర్ పరంగా చూస్తే రామారావు ప్రాబ్లమాటిక్ పర్సన్గా ఉండడు సినిమా లోపల. రామారావు గారి పాత్ర ఎప్పుడు కూడా అడ్జస్ట్ అయ్యే పాత్ర, ఒక నిరుద్యోగి పాత్ర, సరే పోన్లే నలుగురితో పాటు నారాయణ అన్నట్టు అట్లా ఉంటాడు రామారావు గారి పాత్ర. బట్ సావిత్రి పాత్ర కాస్త ముక్కులు అటు ఇటు తిప్పుతూ చిటపట్లాడిస్తూ కాస్త ప్రాబ్లమాటిక్ పర్సన్, అట్లా కథ తిరుగుతూ ఉంటుంది. ప్లస్ ఫైనల్గా ఆమెనే కూతురు కాబట్టి వాళ్ళకి మిస్సమ్మ అని చెప్పి పేరు పెట్టారు, ఒక సెన్సిబుల్గా ఉంది. కానీ radha manoharam అనే సీరియల్ కూడా మిస్సమ్మ సినిమా నుంచే ఇన్స్పైర్ అయ్యి తీసుకొని వచ్చి అమ్మోరు సినిమా మన మొన్ననే మనం మాట్లాడుకున్నాం, అమ్మోరు సినిమాను కాపీ కొట్టి గులేబకావళి సినిమా కాపీ కొట్టి దాన్ని ఫ్లాప్ చేసి ఇన్ని చేసి తీసుకొచ్చాడు కదా. మనోహర్ అన్న పాత్ర టైటిల్లో మాత్రం మనోహరం ఉంది, కానీ సీరియల్ లోపల మనోహర్ అనే పాత్ర మనోహరంగా లేనే లేదు. ఏదో ఉన్నాడంటే ఉన్నాడు అన్నట్టుగా ఉంటాడు. పైగా అన్ని డబ్బులు సంపాదిస్తూ అన్ని స్కూల్స్ నడుపుతున్నటువంటి దేవకి అనే పాత్ర, వాసుదేవ్ అనే పాత్ర వీళ్లకు బుర్రలు ఉండవండి. ఎంత బ్రెయిన్లెస్ ఫెలోస్ అంటే కనీసం చదవకుండా సంతకం పెడతాడు ఈ వాసుదేవ్ అనే పాత్ర. పోయిన వారమే జైలుకి వెళ్ళొచ్చాడులేండి ఈ పాత్ర, కళ్ళు మూసుకొని సంతకం పెట్టినట్టు అన్నమాట. ఎవడన్నా చదవకుండా ఏంటి అది అని చెప్పి సంతకం పెట్టేస్తారండి. ఆ పేపర్ ఏంటో తెలుసా? ఈ వాసు అనే పాత్ర అమ్మాయిలను వేరే దేశాలకు అమ్ముతూ ఉన్నాడు, దానికి సంబంధించినటువంటి పేపర్ అన్నమాట. అది అసలు కనీసం చూసుకోకుండా సంతకం పెట్టేస్తాడు, ఎవరో తనని నిరికించే ప్రయత్నం చేస్తాడు. ఒరే నాయన, పోయిన నెల మేము ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాం, నేను నా భార్య కూర్చొని ఒక ట్రాన్సాక్షన్స్కి సంబంధించి మేము సంతకాలు పెట్టాం, దాదాపు యాభై సంతకాలు పెట్టాం. పుట్టలు పుట్టలు పేజీలు ఉన్నాయి, చదవాలి అవి డాక్యుమెంట్స్. ప్రతి డాక్యుమెంట్ ఏంటి, ఏం చెప్తోంది, పైన ఏముంది, కింద ఏముంది, జాగ్రత్తగా అర్థం చేసుకొని లాయర్తో చర్చిస్తూ సైన్ చేసాం. మహా అయితే ఒక గంట ఎక్కువ టైం తీసుకుంటుందేమో, బట్ స్టిల్ కళ్ళు మూసుకొని ఫట్ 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 సంతకాలు ఎట్టించేసి వెళ్ళిపోం కదా.
సో మాలాంటి సామాన్యులమే, మేమేమి కోటీశ్వరులం కాదు, దేవకి వాసుదేవ్ పాత్రల్లాగా మేమే అంతసేపు సమయం స్పెండ్ చేసి అర్థం చేసుకొని సంతకం పెట్టాం. మరి ఆ లెవెల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవడైనా కానీ కళ్ళు మూసుకొని గుడ్డిగా సంతకాలు ఎట్టేస్తారండి? అసలు ఎట్లుంటారు? ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేటట్టు ఉంటారు. ఆ స్థాయిలో స్కూల్స్ నడిపేవాళ్ళు. ఒకప్పుడు మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు ఇట్లా వీళ్ళు రాసేవాళ్ళు. చిన్నప్పుడే కొడుకు తప్పిపోయాడు, కూతురు తప్పిపోయింది, మళ్ళీ ఇట్లా వెనక్కి వచ్చారు. ఆ పాత్రలు రాసినప్పుడు డిఎన్ఏ టెస్టులు చేయించడం కానీ, ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేయించడం కానీ, ఒక చోట డిఎన్ఏ టెస్ట్ ఇస్తే ఏమైనా తేడా కొడుతుందని చెప్పి ఒకరి నుంచి తెలియకుండా నాలుగు చోట్ల డిఎన్ఏ టెస్టులకు ఇవ్వడం కానీ, తీసుకొని రావడం కానీ, అంటే వీడే నా కొడుకు లేదా ఈమెనే నా కూతురు అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎన్ని రకాల టెస్టులు చేయించడము, ఎన్ని రకాలుగా ఒక డేటా అండ్ ఇన్పుట్స్ మొత్తం తీసుకొని వచ్చి దాన్ని అనలైజ్ చేసి ఆ తర్వాతే యాక్సెప్ట్ చేయడము, ఇట్లా ఉంటుందండి. ఇందులో ఏముండదు radha manoharam అనే సీరియల్లో. ఒక ఆమె నేనే మీ కూతుర్ని అని చెప్పి వస్తే ఎవడో ఆర్టిస్టు గీసాట ఫోటో, ఆ ఆర్టిస్ట్ కూడా ఇప్పుడు లేడులేండి, దాన్ని పట్టుకొని ఈమెనే నా కూతురు, ఈమెనే నా కూతురు అని చెప్పి ఎగురుతూ ఉంటారు. ఆ అమ్మాయి నిరుద్యోగిలాగా వచ్చి జాయిన్ అయిన రెండో రోజో మూడో రోజో తెలుస్తుందండి ఈమెనే తన కూతురని. బుర్ర, బుద్ధి, జ్ఞానం, మెదడు ఉన్నవాడు ఎవడైనా గుర్తుపడతాడు ఆ పాత్ర తన కూతురు కాదు, ఏదో తేడాగా ఉంది అని చెప్పి గుర్తుపడతారు. కానీ ఇందులో దేవకి అనే పాత్ర గుర్తుపట్టదు, వాసుదేవ్ అనే పాత్ర గుర్తుపట్టాడు, ఆ నాయనమ్మ పాత్ర గుర్తుపట్టాడు. అంటే ఒక బేసిక్ ఇన్స్టింక్ట్ అనేది లేదు, ఏమీ లేదండి. అంత బ్రెయిన్లెస్ గాళ్ళు చూసే ప్రేక్షకులు అని చెప్పి ఈ radha manoharam అనే సీరియల్ తీస్తున్నటువంటి డైరెక్టరు అలాగే రైటర్సు వీళ్ళు ఫిక్స్ అయిపోయి తీస్తున్నారనమాట. ఈ వారం కూడా ఇంకా లాగుతున్నాడు తెలుసా మీకు. ఒక ఫాదర్ వచ్చి రెండు ఫైల్స్ ఇచ్చాడు, అమ్మ మీ ఇంట్లో ఉన్నది దొంగ కూతురు, ఈ రాధ అనే పాత్రనే మీ ఒరిజినల్ కూతురు అని చెప్పి ఫాదర్ వచ్చి చక్కగా చెప్తే మళ్ళీ ఇంకో ఫాదర్ని దింపారు. అంటే ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళకంటే కూడా విలనీయులకు చాలా వేగంగా తెలుస్తుందన్నమాట ఈ సీరియల్ లోపల. అంత చచ్చు దద్దమ్మలు ఈ రాధ, మనోహరు, దేవకి, వాసుదేవ్ అనే ఈ నాలుగు పాత్రలు అంత చచ్చు దద్దమ్మలండి. సీరియల్లో పాజిటివ్ పాత్రలు అని చెప్పి ప్రజెంట్ చేయబడుతున్నటువంటి పాత్రలు ఏం పాత్రలు? చచ్చు దద్దమ్మలు, బుర్రలేని పాత్రలు. అర్థమవుతుందా మీకు? సో ఇంకా లాగాలి, ఈ వారం లాగాలి, వచ్చే వారం లాగాలి. ఇది ఎందుకంటే మళ్ళీ టీవీ సీరియల్ అయిపోతే మళ్ళీ టికానా ఉండదేమో, మళ్ళీ వేరే టీవీ సీరియల్ రాయడానికి అవకాశం ఇస్తారో లేదో, ఈ భయాలు కూడా రైటర్స్లో డైరెక్టర్స్లో ఉంటాయి టీవీ సీరియల్ డైరెక్టర్స్లో అని చెప్పి నాకు తెలిసినటువంటి కొద్దిమంది చెప్పడం కూడా నేను విన్నానండి. అమ్మో ఈ టీవీ సీరియల్ కనుక అయిపోయిందంటే మళ్ళీ ఇంకో టీవీ సీరియల్ పట్టుకోవాలన్నా, దాన్ని తీయాలన్నా, మళ్ళీ ఇంకో ప్రొడ్యూసర్ని ఒప్పించాలన్నా కష్టం అవుతుంది. అందుకని కాస్త కూస్తో జనాలకు కనెక్ట్ అయినటువంటి టీవీ సీరియల్ని ఎలాగూ ప్రేక్షకులు గొర్రెల్లాగా అలవాటు పడ్డారు కాబట్టి డిఎన్ఏ టెస్ట్ ఫెయిల్ అయిందన్నా గొర్రెల్లాగా అలవాటు పడతారు, డిఎన్ఏ టెస్ట్ విలనీయులు మార్చేశారన్నా గొర్రెల్లాగా అలవాటు పడతారు. పనికి మాలిన గొర్రెలు కాబట్టి జనాలు అతుకుపోయి చూస్తుంటారు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనల్ని లాగొచ్చు అని డైరెక్టర్స్ రైటర్స్ యొక్క ఫీలింగ్ అనమాట. నేను ఎందుకు చేస్తున్నాను ఈ వీడియోస్ మీకు అర్థం కావాలండి ఈ పాటికి.
అబ్బా, చేతులు బాగా కొంకర్లు పోతున్నాయి. గ్రీన్ టీ అయితే తీసుకొని వచ్చాను, కానీ గ్రీన్ టీ ఈ పాటికి చల్లగా అయిపోయి ఉంటుంది. అయిపోయింది, మొత్తం చల్లగా అయిపోయింది. వామ్మో. హా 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 హా. మేము జనరల్గా అండి ఈ కుర్చీలలో కూర్చొని తింటూ ఉంటాం, లేకపోతే కుర్చీలలో సరదాగా ఇలా కూర్చొని కాఫీయో టీయో తాగుతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ కుర్చీలలో కూడా కూర్చోలేమన్నమాట. మొత్తం మంచు, ఎక్కడ చూసినా కానీ ఫుల్ స్నోఫాల్ అనమాట.